హాయ్ ఎవ్రీవన్, ఈరోజు టేస్టీగా అండ్ క్రిస్పీగా ఉండే saltedpeanuts తయారు చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయి. ఈ రెసిపీ ఎలా తయారు చేయాలంటే ఫస్ట్
ఒకటే సైజు ఉండే మంచి క్వాలిటీ ఉన్న పల్లీలను తీసుకోండి.
నేను 1 కప్ దాకా పల్లీలను తీసుకున్నాను. ప్రెషర్ కుక్కర్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా 2 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసేసి ఈ పల్లీలను ఒక స్ట్రైనర్లో వడేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇలానే స్ట్రైనర్లో ఉంచండి. వాటర్ అనేది మొత్తం పోతుంది. మీకు ఇంకా తడిగా అనిపిస్తే కనుక కాటన్ క్లాత్లో ఉంచండి, తడి మొత్తం ఆరిపోతుంది. ఇలా ఆరిపోయిన పల్లీలని మనం సాల్ట్లో వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఐరన్ ప్యాన్ పెట్టుకోండి. అందులో తగినంత ఉప్పు వేసి ఉప్పు కాస్త వేడైన తర్వాత ఇలా ఉడికించుకున్న పల్లీలని ఇందులో వేయండి. లో ఫ్లేమ్లో కలపండి, అస్సలే హై ఫ్లేమ్ పెట్టకూడదు. లో ఫ్లేమ్లో బాగా వేయించండి. ఇవి తడిగా ఉన్నాయి కాబట్టి కొంచెం సాల్ట్ అంటుకుంటుంది. ఇలా మీరు కలుపుతూ ఉంటే 5 లేదా 10 నిమిషాలలో ఈ ఉప్పు విడిపోతుంది. ఇలా మనం ఉప్పులో వేయించడం వల్ల ఈ సాల్ట్ మంచిగా పల్లీలకి పట్టుకుంటుంది. తింటున్నప్పుడు కొంచెం సాల్టీగా అలాగే క్రిస్పీగా ఉంటాయి. ఇలా లో ఫ్లేమ్లో వేగడం వల్ల క్రిస్పీగా అవుతాయండి. ఇలా లో ఫ్లేమ్లో వేయించుతూ ఉండండి. ఇలా వేగిన తర్వాత మీరు ఒక పల్లి తీసుకొని చెక్ చేయండి. మనం వేయించాం గనక దానిపైనున్న పొట్టు ఈజీగా వస్తుంది. ఇలా పొట్టు ఊడిపోయినట్లయితే వేగిపోయిందని అర్థం. మీకు పల్లీని చూస్తే కూడా మంచి బ్రౌన్ కలర్లో కనిపిస్తుంది, వేగినట్టుగా అర్థమవుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా సాల్ట్ నుంచి ఈ పల్లీలను వేరు చేయండి. ఒక స్ట్రైనర్లో మీరు ఆ పల్లీలను వేసినట్లయితే ఉప్పు అంతా పోతుంది. ఇలా తయారు చేసుకున్న పల్లీలని చల్లారబెట్టండి. వేడిగా ఉన్నప్పటికంటే చల్లారిన తర్వాత ఈ palleelu చాలా క్రిస్పీగా అవుతాయి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా పిల్లలకి snacks టైంలో ఇవ్వచ్చు, అలాగే బాక్స్లో కూడా స్కూల్కి పెట్టి ఇవ్వచ్చు. ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో snacks తినాలనిపించినప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా వేయించుకున్న సాల్టెడ్ palleelu మీకు 1 వీక్ లేదంటే 10 డేస్ వరకైనా మంచిగా ఉంటాయి. మీరు ఒక ప్లాస్టిక్ బాక్స్లో కానీ లేదంటే ఒక గ్లాస్ బాటిల్లో కానీ పెట్టుకోవచ్చు. చాలా టేస్టీ రెసిపీ. తప్పకుండా ఈ స్నాక్ రెసిపీని ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరొక టేస్టీ రెసిపీతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.